హాయ్ పిల్లలు, ఇవాళ మనం మోక్ష కథ చెప్పుకుందాం. కనిపిస్తున్న ఈ అబ్బాయి మోక్ష. మోక్ష మంచి అబ్బాయి, కానీ స్కూల్ అంటేనే భయం. ఎప్పుడూ స్కూల్కి వెళ్లకుండా దాక్కునేవాడు. ఇది గమనించిన మోక్ష వాళ్ళ అమ్మ ఒకరోజు మోక్షని దగ్గరకు తీసుకొని తనకి ధైర్యం చెప్పింది. స్కూల్లో చదువుతో పాటు స్నేహితులు, ఆటలు, పాటలు కూడా ఉంటాయి, సరదాగా ఉంటుంది అని చెప్పింది. అమ్మ మాటలు విని సరే అని తల ఊపి మోక్ష స్కూల్కి వెళ్ళాడు. అయితే మోక్ష స్కూల్లో అతను ఊహించినట్లు కాకుండా సరదాగా సాగింది. మోక్షకి అక్కడ ఫ్రెండ్స్ కూడా అయ్యారు. సాయంత్రం వాళ్ళతో సరదాగా క్రికెట్ ఆడుకునేవాడు. క్లాస్లో కూడా చురుగ్గా ఉండేవాడు. క్లాస్లో ప్రశ్నలన్నింటికీ తానే సమాధానం చెప్పేవాడు. ఇంకా అప్పటి నుంచి మోక్షకి స్కూల్ అంటే భయం పోయింది. అందరితో కలిసి బస్లో స్కూల్కి సరదాగా వెళ్తున్నాడు. అందరూ మోక్షను మెచ్చుకుంటున్నారు. మళ్ళీ ఒక మంచి స్టోరీతో కలుసుకుందాం పిల్లలు. ఇంకా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.